హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. షుగర్ ఉన్నవాళ్ళు మనము షుగర్తో వేసే స్వీట్స్ తినకూడదు అని భయం వేస్తుంది. బట్ వాళ్ళకైతే తినాలని, స్వీట్స్ తినాలని కోరుకుంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఇక్కడ క్యారెట్ హల్వా హెల్దీగా బెల్లంతో చేశానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ బెల్లంతో చేసిన క్యారెట్ హల్వా షుగర్ ఉన్నోళ్ళైనా తినచ్చు, అందరికీ తిన్నా హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఎంత అవాయిడ్ చేస్తే అంత బాగుంటుంది. సో అందుకనే ఇలా బెల్లంతో ఆల్టర్నేట్గా చేసుకొని మన షుగర్ క్రేవింగ్స్ అనేది తగ్గించుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. బయట స్వీట్ షాప్స్లో దొరికే వాటిలాగా ఉంటుంది. స్వీట్ షాప్లో నాకు తెలిసి బెల్లంతో దొరకదు. సో ఇంట్లోనే ఇలా హెల్తీగా ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇలా నేను క్యారెట్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని క్యారెట్స్ కావాలంటే అన్ని క్యారెట్స్ తీసుకొని దానిని బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత పైన పీల్ చేసేయండి, తోలంతా పీల్ చేసి పైన కింద కొంచెం కట్ చేసేసేయండి. సో స్టార్టింగ్ ఎండింగ్ పార్ట్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని అన్నిటిని తురిమేసుకోవాలన్నమాట. సో ఇలా తురుముకోండి. తురుముకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయినా పెట్టుకోండి, బాణలీ అయినా పెట్టుకోండి, పర్లేదు. నేను ఇక్కడ ఒక రెండు గంటల వరకు ఘీ వేసాను అనమాట. ఘీ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది క్యారెట్ హల్వా అనేది. తర్వాత మీకు నచ్చిన ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఇలా కట్ చేసేసుకోండి. నేనైతే బాదం కట్ చేసి వేసాను. ఇది పూర్తిగా ఫ్రై అవ్వనవసరం లేదు, ఎందుకంటే క్యారెట్తో పాటు కుక్ అవుతుంది. సో అందుకని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత తురుముకున్న క్యారెట్ ఉంది కదా, అది వేసేసి ఈ ఘీలో బాగా ఫ్రై అవ్వాలనివ్వాలన్నమాట. సో ఇలా ఘీలో క్యారెట్ బాగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఈ క్యారెట్ కుక్ అవ్వడం కోసం చిన్న టీ గ్లాస్ అన్ని పాలు వేసాను. ఇక్కడ నేను క్యారెట్ క్వాంటిటీ కొంచెమే తీసుకున్నా కాబట్టి చిన్న టీ గ్లాస్ అన్ని పోసాను. ఒకవేళ మీరు హాఫ్ కేజీ తీసుకుంటే వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, అన్ని పాలు పోస్తే సరిపోతుంది. నీళ్ళలో ఉడికించుకునే బదులు ఇలా పాల్లో ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి జస్ట్ ఒక విజిల్ రానివ్వండి, సరిపోతుంది. ఈ ప్రాసెస్ సేమ్ బాణలీలో అయినా చేసుకోవచ్చు, బట్ టైం కొంచెం ఎక్కువ తీసుకుంటుంది కుక్ అవ్వడానికి. సో అందుకని నేను ఇలా కుక్కర్లో ప్రే కుక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా బాగా మిక్స్ చేసేసి జస్ట్ ఒక విజిల్ రానివ్వండి. సో ఇప్పుడు ఆ విజిల్ వచ్చేలోపు మనం బెల్లం కరిగించుకోవాలి. సో అందుకని మీకు కావాల్సినంత బెల్లం ఇలా దంచుకొని ఒక గిన్నెలోకి వేసేసి మధ్యలో యాలక్కలు దంచుతుంటండి. సో అందుకని ఒక యాలక్క దీంట్లో పడింది, అదే గ్రీన్ కలర్ కనిపిస్తుంది. తర్వాత కొంచెం లిటిల్ బిట్ వాటర్ వేయండి, ఎక్కువ వేయకండి. వేసి స్టవ్ మీద పెట్టేసి జస్ట్ ఆ బెల్లం అనేది డిజాల్వ్ అవ్వాలి. బెల్లం ఉండలు లేకుండా కరిగేంత వరకు ఇలా కొంచెం బాయిల్ చేసుకోండి. పిల్లలకు కూడా చక్కెర బదులు ఇలా బెల్లంతో ఏవైనా స్వీట్స్ చేసిస్తే చాలా హెల్దీ అండి. సో స్వీట్స్ ఎక్కువ తినకూడదు అంటారు కదా, ఇలా బెల్లంతో చేసామంటే బాగా తింటారు, హెల్దీ కూడా. సో పాకం అంతా బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక విజిల్ కూడా వచ్చేసింది క్యారెట్ హల్వా. సో ఒకసారి ఓపెన్ చేసి చూసాను. సో చూడండి, పాలు ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవాలి కుక్ అయ్యేటప్పుడు.
ఇప్పుడు కుక్ అయిందో లేదో క్యారెట్ చూద్దాం. సో చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందాక కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది ఇలా కొంచెం ఫిల్టర్ చేస్తే ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉన్నా డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది. తర్వాత కొంచెం ఇలాచి పొడి రెండు ఎలక్కలు దంచి వేయండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోయి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైమే చేశాను బెల్లంతో. నేను ఎప్పుడు షుగర్తో చేస్తుంటా కానీ బెల్లంతో ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. సో చూడండి, ఇలా బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనము కాజుని ఫ్రై చేసుకుందాం. నేను స్టార్టింగ్లో కాజు ఎందుకు ఫ్రై చేయాలి అంటే కుక్కర్లో మనం ఒక విజిల్ రానిస్తాం కదా, సో కాజు కూడా డైరెక్ట్ చేసామంటే అది కాజు మెత్తగా అయిపోతుంది. సో అలా కాకుండా ఉండడానికి నాకు క్రిస్పీగా ఉంటే ఇష్టం, అందుకని ఫైనల్గా ఇలా నెయ్యిలో వేయించుకొని పైన టాపింగ్ వేసుకుంటే క్రంచీ క్రంచీగా బాగుంటుంది. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఘీ వేసి దాంట్లో కాజుని ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇంకెప్పుడు అందరికీ సర్వ్ చేసేసుకోవడమే. సో ఇలా దగ్గర పడిన క్యారెట్ హల్వాని ఇలా కప్స్లోకి సర్వ్ చేసేసుకొని పైన ఇందాక మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానీ, మనం కాజు అయితే వేయించుకున్నాం కదా, సో అది వేసేసి ఇచ్చేయడమే. సో పిల్లలైతే సూపర్గా ఉందని మళ్ళీ కప్పులు కప్పులు లాగే చేస్తారండి. సో చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇలా క్రిస్పీగా ఉండే కాజుని పైన వేసేసి ఇచ్చేయడమే. ఒకవేళ పైన వేయడం ఇష్టం లేదన్నప్పుడు అన్నిట్లో కుక్కర్లోకి ఈ బాణలీలో వేయించుకునేవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసేయండి, సరిపోతుంది. సో ఎమ్మి ఎమ్మి క్యారెట్ హల్వా బెల్లంతో రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching.